దేవుని నామమునకు స్తోత్రము. ఆత్మ మన ఆత్మతో అనే లెసన్స్ నేర్చుకుంటున్నాము. ఇవాళ పార్ట్ నంబర్ ఫార్టీ సిక్స్, నలభై ఆరో భాగం నేర్చుకున్నాం. అయితే washing away the filthiness of the old nature of their old man. చివరిగా పునర్జన్మలో జరిగే ఆఖరి పని ఏంటి, ఎనిమిదవ పని ఏంటి అని అంటే, lastly washing away the filthiness of the old nature of their old man. ప్రాచీన పురుషుని యొక్క మరి పాత స్వభావపు మాలిన్యం అంతా కడిగి వేసుకోవటము, అది పునర్జన్మలో జరిగే ఆఖరిది. పరలోక రాజ్యంలో ప్రవేశం అన్నది నిన్న చూసాము. పరలోక రాజ్యంలో ప్రవేశము ఫ్రీ ఉంటది, కానీ పొజిషన్కి మనం ఎంత కష్టపడాలో నిన్న చూసాం. ఇక ఒక కిరీటాల గురించి చూడాలి. మొత్తం ఏడు కిరీటాలు ఉన్నాయి. నేను ఐదు చెప్పాను, ఇంకా రెండు కూడా యాడ్ చేసుకోవాలి. హతసాక్షులది కూడా ఉంది, జయించు వారిది కూడా ఉంది. ఆ ఏడు కిరీటాల గురించి దేవుడు సెలవిస్తే ఒక రోజు చూద్దాము. ఇప్పుడు ఈ లెసన్ కంటిన్యూ చేద్దాం. పునర్జన్మ స్నానంను గురించి తీతు మూడు ఐదులో చెప్పబడింది. తీతు మూడు ఐదులో మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన, అంటే ఫుట్ నోట్లో పునఃస్థితి స్థాపన సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగజేయుట ద్వారాను మనలను రక్షించెను. అర్థమైందండి? సో మన శుద్ధీకరణ ఎన్నో స్టేజెస్ లో జరుగుతుంది, ఎన్నో ఫేసెస్ లో జరుగుతుంది. మూడు ఐదులో తీతు మనము నీతిని అనుసరించి మనం చేసిన క్రియల కాక, క్రియల మూలముగా కాక కృప ద్వారానే, కనికరం ద్వారానే మన ఎంట్రీ అన్నాను కదా. ఇది కూడా అంతే, మన క్రియల వలన కాదు, తన కనికరం చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము, పునఃస్థితి స్థాపన అంటే తిరిగి స్థితిని స్థాపించటం, పొజిషన్ పెట్టటం. ఇప్పుడు మా ఇంట్లో ఒక కరివేపాకు చెట్టు ఉంది. మా చెల్లి ఏం చేసింది, అక్క నాకు కరివేపాకు మొక్క కావాలి అని ఇక్కడి నుంచి ఒక చెట్టును పెకలించి తీసుకెళ్ళి సూర్యాపేటలో వాళ్ళకు ఒక ఇల్లు ఉంది, అక్కడ పెట్టింది. దాన్ని ఏమంటారు? స్థితిని స్థాపించింది, పునఃస్థితి స్థాపించింది. ఇక్కడున్న దాని స్థితిని అక్కడ స్థాపించింది. అది మహావృక్షమై పెద్ద చెట్టు అయింది.
అంటే ఈ పాటిగడ్డలో ఉన్న దాన్ని పెకిలించి అక్కడ స్థా దాన్ని నాటింది. అలాగ మనం కూడా పునఃస్థితి స్థాపన అయింది పునర్జన్మ ద్వారా. లోకములో నుంచి పెకిలించి క్రీస్తు యేసులో నాటబడ్డాము. హల్లెలూయా. మన స్థితి స్థాపన క్రీస్తులో ఉన్నది, లోకంలో లేదు. అందుకనే పునః స్థితి స్థాపన చేశాం, పొజిషన్ మార్చారు అన్నమాట. స్నానము ద్వారా, స్నానం మురికి గడగటానికే చేస్తాం గనక పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా స్థితి స్థాపన జరిగింది. తర్వాత పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలగజేయుట ద్వారాను మనల్ని రక్షించెను. ఇక్కడ రెండు కనబడుతున్నాయి మనకు. వాషింగ్ ఆఫ్ బై రీజనరేషన్, పునర్జన్మ సంబంధమైన స్నానము, washing off by regeneration and renewing of the Holy Spirit, పరిశుద్ధాత్మ నూతన స్వభావం ఇచ్చుట ద్వారాను మనల్ని రక్షించు. పునర్జన్మ ద్వారా, పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా మన అపవిత్రత కడిగివేయటము, తర్వాత పరిశుద్ధాత్మ ద్వారా నూతన స్వభావం ఇచ్చుట ద్వారా ఆయన మనలను రక్షించెను. పునర్జన్మ అనగా కడగబడుట. ఇది ప్రాచీన పురుషుని ప్రాచీన స్వభావము మురికిని కడిగివేయుట. ఈ కడగబడుట అనగా ప్రాచీన పురుషుని తీసివేసి నూతన పురుషుని ధరించుకొనుట. ఇది ఒక విధమైన పునఃస్థాపనము. మనమందరము దైవిక జీవములో పునర్జన్మింపబడటము, పునఃస్థాపన చేయబడటం దైవిక జీవములో. ఇప్పుడు జీవం యొక్క విలువ మనకు బాగా తెలిసింది. ఒకప్పుడు జీవం అంటే జీవం అనుకున్నాం. అది దేవుని జీవమని, అది సృజింపబడనిదని, స్వయం సంభూతిగా ఆయనలో ఉన్నదని, సృజించబడిన మనలో సృజించబడనిది జీవం, దైవ జీవము ఆయన మనలో పెడుతున్నాడని మనం దాని విలువను గ్రహించాలి. ఉచితముగా ఆయన ఇస్తున్న దాని విలువను గ్రహించాలి. పునర్జన్మలో దైవిక జీవంతో నింపబడుతున్నాము, పునఃస్థితి స్థాపన చేయబడుతున్నాము, లోకంలో నుండి పెకిలింపబడి క్రీస్తు యేసులో నాటబడినాము. పునర్జన్మ చాలా లోతైనది. ఈ పునఃస్థితి స్థాపన అను పదము చాలా గొప్ప పదము. పునఃస్థితి స్థాపన చార్ల్స్ వెస్లీ గారు ఒక పాటలో నీ ప్రేమను పొందే యథాస్థానంలో తిరిగి మమ్మను ఉంచుము అని రాశాడట. అంటే ఈ పదమును ఉపయోగించాడు తన పాటలో. యథాస్థానములో, ముందున్న స్థానములో మమ్మల్ని, లోకంలోకి వచ్చిన మమ్మల్ని పునఃస్థితి స్థాపన చేయమని ఆయన పాటలో రాసుకున్నారట చార్ల్స్ వెస్లీ గారు. మనము మన స్థితిని, మన స్థానమును కోల్పోయాం కనుక మనము తిరిగి యథాస్థానంలో ఉంచబడాలి. అయితే మనము పునఃస్థాపన కూడా చేయబడాలి, ఆయనలో స్థిరపరచబడాలి. మన స్వభావము, మన సారము, మన వ్యక్తిత్వము అంతయు పునఃస్థాపన చేయబడాలి. ఎవ్రీథింగ్, ప్రతిది కూడా నూతనపరచబడాలి. దీనిని పునర్జన్మ తప్ప వేరేదేది చేయలేదు మనలో ఇంత మార్పును. పునర్జన్మింపబడుట అనగా దైవిక జీవము మనలో మరలా జన్మించుట, దైవిక జీవముతో మరలా జన్మించుట. పునఃస్థాపన, తిరిగి దేవునిలో స్థాపించబడుట. సో పునర్జన్మ ద్వారా మనకు ఎనిమిది లాభాలు చూసాం మనము. ఇక విశ్వాసుల మీదను విశ్వాసుల లోపలను ఆత్మ చేయు పనులు మనం ఇంకొన్ని చూద్దాం. ఏంటి అంటే లేఖనముల యందున్న శుద్ధీకరణం యొక్క మూడు పార్శ్వములు, three aspects, the three aspects of the sanctification in the scriptures. చాలా పెద్ద పని పెట్టుకున్నాడండి దేవుడు. మన మీద ఆయన చేస్తున్న పనులు తెలుసుకోవటానికే మనకి ఇంత టైం పడుతుంది. ఇన్ని విషయాలు తెలుసుకుంటున్నాం మనం. ఇప్పుడు శాంక్టిఫికేషన్ కూడా
మళ్ళీ వేసావా?
మూడు కోణాలలో జరుగుతుంది.
మళ్ళీ వేసేసావా?
శాంక్టిఫికేషన్ శుద్ధీకరణమును గూర్చిన సత్యము సంవత్సరముల తరబడి క్రైస్తవ బోధకులకు ఒక కష్టతరమైన అంశంగా ఉన్నది. ఈ శాంక్టిఫికేషన్ గురించి క్లారిటీ ఉండట్లేదు. శుద్ధీకరణపు ప్రాముఖ్యతను గూర్చి వివిధ బోధకులు వివిధ అభిప్రాయములు కలిగి ఉన్నారు. శుద్ధీకరణ అనగా పాపము లేని సంపూర్ణత అని జాన్ వెస్లీ గారు తలంచారు. శుద్ధీకరణ అంటే సిన్లెస్గా ఉండాలి, సంపూర్ణంగా ఉండాలి, ప్యూర్గా ఉండాలి.
జాన్ వెస్లీ గారు చెప్పింది సరిగా లేదని చూచుటకు మనము బ్రదరన్ బోధల నుండి చూస్తాం. వాళ్ళు చెప్తున్నారు నో నో జాన్ వెస్లీ గారు చెప్పింది కరెక్ట్ కాదు అని. బ్రదరన్ గ్రూప్ వాళ్ళు ఇంకొక సిద్ధాంతం తెచ్చారు. వాళ్ళు బంగారమును దేవాలయము పరిశుద్ధపరచుననియు అర్పణమును బలిపీఠం పరిశుద్ధపరచుననియు మత్తయి ఇరవై మూడులో ప్రభు చెప్పిన మాటలను బట్టి బ్రదరన్ వారు శుద్ధీకరణమును గూర్చిన సత్యమును వాళ్ళు బోధిస్తారు. ఎట్లాగానంటే మత్తయి సువార్తలో దేవుడు శాస్త్రులకు పరిసయ్యులకు చెప్తూ ఉన్నాడు. ఇరవై మూడవ అధ్యాయంలో పదహారవ వచనం నుంచి వాళ్ళని గద్దిస్తున్నాడు. అది అయ్యో అంధులైన మార్గ మార్గదర్శకులారా, ఒకడు దేవాలయము తోడని ఒట్టు పెట్టుకుంటే అందులో ఏమీ లేదు, కానీ దేవాలయంలోని బంగారము తోడని ఒట్టు పెట్టుకుంటే వాడు దానికి బద్ధుడని మీరు చెప్పుదురు. దేవాలయం తోడంటే ఏం కాదట, దేవాలయంలో ఉన్న బంగారము తోడు అంటే వాడు దానికి బద్ధుడు అని మీరు చెప్పుదురు. అవివేకులారా, అంధులారా, ఏది గొప్పది? బంగారమా? బంగారమును పరిశుద్ధపరచు దేవాలయమా? మరియు బలిపీఠము తోడని ఒకడు ఒట్టు పెట్టుకుంటే అందులో ఏమీ లేదు, కానీ దానిపై నుండి అర్పణ తోడని ఒట్టు పెట్టుకుంటే దానికి బద్ధుడని మీరు చెప్పుదురు. అవివేకులారా, అంధులారా, ఏది గొప్పది? అర్పణమా? అర్పణమును పరిశుద్ధపరచు బలిపీఠమా? బలిపీఠము తోడని ఒట్టు పెట్టుకుని వాడు దాని తోడనియో దాని పైనుండి వాటన్నిటి తోడనియో ఒట్టు పెట్టుకొనుచున్నాడు. మరియు దేవాలయము తోడని ఒట్టు పెట్టుకుని వాడు దాని తోడనియో అందులో నివసించు వాని తోడనియో ఒట్టు పెట్టుకొనుచున్నాడు. మరియు ఆకాశం తోడని ఒట్టు పెట్టుకుని వాడు దేవుని సింహాసనం తోడని ఒట్టు దానిపైన కూర్చున్న వాని తోడనియో ఒట్టు పెట్టుకొనుచున్నాడు. ఇది వాళ్ళకు క్లారిఫికేషన్ ఇచ్చాడు. ఇస్తే ఇప్పుడు బ్రదరన్ గ్రూప్ వాళ్ళ తర్వాత ఏం చెప్పారు అంటే, జాన్ వెస్లీ గారు చెప్పింది కరెక్ట్ కాదని, బంగారమును దేవాలయమును పరిశుద్ధపరచునని, అర్పణమును బలిపీఠం పరిశుద్ధపరచుననియు మత్తయి ఇరవై మూడులో ప్రభు చెప్పిన మాటల్ని బట్టి బ్రదరన్ వారు శుద్ధీకరణ గురించిన సత్యమును ఈ టైప్ లో బోధిస్తున్నారు వాళ్ళు.
శుద్ధీకరణం అనగా పాపం లేని సంపూర్ణత కాదు, లేదా పాపం లేని పవిత్రత కాదు. ఎందుకంటే దేవాలయము బంగారమును పరిశుద్ధపరచినప్పుడు అది అధికంగా పవిత్రం కాజాలదు. ఇప్పుడు బంగారం ఉన్నది, దాన్ని తెచ్చి మందిరంలో పెడితే మందిరంలో పెట్టినందుకు అది పవిత్రపరచబడింది, అది శుద్ధి. కానీ దాని లోన ప్యూరిటీ ఏమి రాలేదు, ప్లేస్ మారింది, ప్యూరిటీ రాలేదు. అది శుద్ధీకరించబడుడు అనేది దాని పవిత్రతకు సంబంధించింది కాదు. Whether it is pure or not మనం చెప్పలేము. అది బంగారం బంగారం, దాని ప్యూరిటీ ఉందా లేదా, కానీ దాని ప్లేస్ మారింది, అది మందిరంలోకి తెచ్చింది కనుక అది పవిత్రమైంది అని వాళ్ళు చెప్తున్నారు. అయితే బంగారము మార్కెట్లో ఉన్నప్పుడు అది సామాన్యమైనది మరియు లోకానుసారమైనది. కానీ అదే బంగారం దేవాలయంలో ఉన్నప్పుడు అది పరిశుద్ధమగును, అది శుద్ధీకరించబడినది అవుతుంది. దాంట్లో ఏం ప్యూరిటీ ఏం లేదు, ప్లేస్ మారింది, అది పవిత్రమైంది. అది దేవునికి దేవాలయము చేత శుద్ధీకరించబడినప్పుడు ఆ శుద్ధీకరణము బంగారం యొక్క స్థానమును మారుస్తుంది. మార్కెట్ నుంచి మందిరానికి తెచ్చింది. కావున శుద్ధీకరణమును గూర్చి బ్రదర్ వారు చెప్పినది స్థానమునకు చెందినది, ఏ ప్లేస్ లో ఉన్నదన్నది ముఖ్యము అని బ్రదర్ గ్రూప్ వాళ్ళు చెప్తారు. బలులు అర్పణలు బలిపీఠం చేత శుద్ధీకరించబడినని కూడా మత్తయి ఇరవై మూడులో యేసు ప్రభు చెప్పాడు. అర్పణలు బలిపీఠంతో శుద్ధీకరించబడతాయి. అర్పణ బయట ఉన్నప్పుడు అది ఆమె ఆర్డినరీది. వన్స్ అది తెచ్చి బలిపీఠం మీద పెట్టగానే అది పరిశుద్ధమైన అర్పణ అవుతుంది. గొర్రె మందలలో ఉన్నప్పుడు సాధారణమైన గొర్రె అది. అయితే అది బలిపీఠం పైన పెట్టినప్పుడు బలిపీఠం ఉన్న దాన్ని శుద్ధి బలిపీఠము దాన్ని శుద్ధీకరించును, దానిని దేవునికై పరిశుద్ధపరుస్తుంది. ఇది పవిత్రపరచబడుటతో సంపూర్ణపరచబడటంలో ఎట్టి సంబంధము కలిగి లేదని బ్రదర్. ఇప్పుడు ఆ గొర్రె మందలో ఉన్నప్పుడు మామూలుది, మందలో నుంచి బలిపీఠం మీదకి తెచ్చినప్పుడు అది పరిశుద్ధమైంది. కానీ దాని లోన పరిశుద్ధత ఉందా లేదా ఇమ్మెటీరియల్, దాని ప్లేస్ మారింది, అది పరిశుద్ధమైంది అని చెప్తారు వాళ్ళు. అయితే ఇది అర్పణ యొక్క స్థానమును మార్చుటయే, ప్లేస్ మార్చటమే. దేవాలయములోని బంగారమును బలిపీఠం పైన అర్పణమును వాటి స్థానమును మార్పుట చేత, అనగా ఒక సాధారణ స్థలము నుండి పరిశుద్ధ స్థలమునకు మార్చటం వలన శుద్ధీకరించబడుతుంది అని వాళ్ళ టీచింగ్.
ఇది లేఖనానుసారమైనందున, అంటే ఇప్పుడు యేసుప్రభు చెప్పింది స్థానపరమైన శుద్ధీకరణ గురించిన బోధను లేఖనంలో ఉంది అని చెప్తారు వాళ్ళు. కానీ శుద్ధీకరణమును గురించి సంపూర్ణ సత్యమును చూడనందున ఇంకా మనకు క్లారిటీ లేదు. చివరికి శుద్ధీకరణము సరళమైనది, సింపుల్ కాదు అని ప్రభు చూపించారు. శుద్ధీకరణము ఒక్కటే గాని దానికి మూడు పార్శ్వములు, మూడు కోణాలలో సారీ శుద్ధీకరణ జరగాలి. శాంక్టిఫికేషన్, శుద్ధీకరణం యొక్క మూడు పార్శ్వములను, త్రీ ఆస్పెక్ట్స్ ని మనము లేఖనాలలో చూడాలి. మొదటిదిగా ఆత్మశుద్ధీకరణము. దేవుడు ఎన్నుకున్న ప్రజలను మారు మనసుకు ముందుగా వారిని వెదుకును. మొదటి పేతురు పత్రిక ఒకటి రెండులో చాలా లెసన్స్ లో చూసాం. దేవుడు ఏర్పరచుకున్న వారిని రక్షణ పొందక ముందు వారిని ప్రేరేపించి మారు మనసుకు వారిని ఒప్పించి వాళ్ళు విశ్వసించులాగున, విధేయత చూపించులాగున ఆ స్టేజ్ వరకు తీసుకొస్తుంది అన్నమాట. పరిశుద్ధాత్మని శుద్ధీకరణ కార్యం దేవుడు ఏర్పరచుకున్న వారిలో ఈ కార్యాలన్నీ చేయటం. అయితే మనకు అర్థమైనాక మనం ఏం పేరు పెట్టుకున్నాము అంటే pre salvation sanctification of Holy Spirit. రక్షణ పొందిన తర్వాత అదేమో మన మీద, రక్షణ పొందిన తర్వాత మన లోన స్వభావం మార్చటానికి మళ్ళీ శుద్ధీకరణ స్టార్ట్ చేస్తాడు హోలీ స్పిరిట్. అది post salvation sanctification work of Holy Spirit అని మనం పేరు పెట్టుకున్నాం మనకు అర్థం అవ్వటానికి. అంటే హోలీ స్పిరిట్ ముందు పనిచేస్తాడు శాంక్టిఫికేషన్ వర్క్, రక్షణ పొందిన తర్వాత శాంక్టిఫికేషన్ వర్క్ స్టార్ట్ చేస్తాడు. ముందుదేమో మన మీద పనిచేస్తాడు, తర్వాత అది మన లోన పనిచేస్తాడు. మొత్తం మీద టూ ఫేసెస్ లో sanctification work of Holy Spirit జరుగుతుంది మనలో. ఇది క్లారిటీగా మనకు తెలియాలి. అయితే రెండవదిగా, మొదటిది హోలీ స్పిరిట్ రక్షణ పొందుటకు ప్రేరేపిస్తుంది, ప్రేరేపిస్తాడు. రెండవదిగా విశ్వాసులు విశ్వాసం ఉంచినప్పుడు క్రీస్తు రక్తము చేతక శుద్ధీకరించును, రక్తము చేత ప్రోక్షించబడుటకును ఏర్పరచబడిన వారు అని మొదటి పేతురు ఒకటి రెండులో చూసాం. తండ్రి అయిన దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి ఆత్మ చేత పరిశుద్ధపరచబడి క్రీస్తు యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షించబడుటకు ఏర్పరచబడిన వారికి శుభమని చెప్పి వ్రాయునది అని పేతురు మొదటి మొదటి అధ్యాయం మొదటి వచనాలలో ఉంది. అయితే రక్తము వలన పరిశుద్ధపరచబడటం సెకండ్ స్టేజ్. అయితే రక్తము వలన మనం పరిశుద్ధపరచబడటం అనేది మనకి హెబ్రీ పత్రికలో చూస్తే, హెబ్రీ పత్రిక పదమూడు పన్నెండులో చూస్తే ఏముంది అని అంటే, హెబ్రీ పదమూడు పన్నెండు, కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధ కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలపట శ్రమ పొందెను. తన స్వరక్తము చేత ప్రజలు సారీ ప్రజలను పరిశుద్ధపరచుటకు, క్రీస్తు రక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకు అన్నది ఒక రెఫరెన్స్. తొమ్మిదవ అధ్యాయము పదమూడు నుంచి పద్నాలుగు వరకు చూస్తే, ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మైలపడిన వారి మీద ఆవు బూడ ఆవు దూడ బూడిద చల్లుటయు, మైలపడిన వారి మీద ఆవు దూడ బూడిద చల్లుటయు శరీర శుద్ధి కలిగినట్లు వారు పరిశుద్ధపరచబడిన యెడల నిత్యుడగు ఆత్మ ద్వారా తను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవం గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో శుద్ధి చేయును. క్రీస్తు రక్తము శుద్ధి చేస్తే నిర్జీవ క్రియలు విడిచిపెడతాము, జీవం గల పనులే చేస్తాము, జీవం గల దేవుణ్ణి సేవిస్తాము. యేసు రక్తము పరిశుద్ధపరిచి ఆ కార్యం చేస్తుంది మనలో. పదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం చూస్తే, ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి, అంటే మనము పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తము క్రీస్తు రక్తము, మనము పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తం. సో ప్రజలను పరిశుద్ధపరచుటకు తన స్వరక్తం చిందించుటకు గవిని వెలపట. రెండవది నిర్జీవ క్రియలు విడిచి జీవము గల దేవుని సేవించుటకు ఆయన క్రీస్తు రక్తము మనల్ని పరిశుద్ధపరిచింది. మూడవది మనల్ని పరిశుద్ధపరచుటకు సాధనమైన నిబంధన రక్తము అని హెబ్రీలో మూడు చోట్ల చెప్పాడు. యేసు రక్తం చేత మనము శుద్ధీకరించబడతాము.
ఇది సెకండ్ ఫేజ్. థర్డ్ ఫేజ్, మూడవదిగా విశ్వాసుల యొక్క సంపూర్ణమైన క్రైస్తవ జీవన విధానములో ఆత్మ శుద్ధీకరణము వారిని స్వభావరీత్యా శుద్ధీకరిస్తుంది. టోటల్ చేంజ్, వాళ్ళ నేచరే మార్చేస్తుంది, వాళ్ళ లోన మారుస్తుంది. రక్షణ పొందక ముందు వారి పైన ప్రేరేపణ, మధ్యలో క్రీస్తు రక్తం, తర్వాత స్వభావము మార్చే పరిశుద్ధాత్మని కార్యము, శాంక్టిఫికేషన్ వర్క్. ఇది రోమా పదిహేను పదహారులో అన్యజనులు అను అర్పణ పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడి ప్రీతికరమగునట్లు. సో పరిశుద్ధాత్మ వలన ప పరిశుద్ధపరచబట్టము. రోమా ఆరు పంతొమ్మిదిలో పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి సాధనములుగా అర్పించుడి. ఒకప్పుడు మీ రక్షణ పొందక ముందు పాప పాపానికి సాధకములుగా ఉండే మీ అవయవములను ఇప్పుడు నీతికి సాధనములుగా చేసి పరిశుద్ధపరచబడాలి. పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుడి. పరిశుద్ధత కలగాలి ఇప్పుడు. రోమా ఆరు ఇరవై రెండులో ఇప్పుడు పాపము నుండి విమోచి, ఈ మాట చాలా బాగా అనిపించిందండి నాకు. ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము. హల్లెలూయా. మన ఫలం ఏంటండి? పరిశుద్ధత కలుగుటయే మీ ఫలము. ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీ ఫలము. హల్లెలూయా. దాని అంతము నిత్య జీవము. సో మనకు జీవం, దేవుని జీవము, దేవుని సేవిస్తే పరిశుద్ధత మన ఫలంగా పొందుకుంటాము. దాని అంతము నిత్య జీవము. ఇంకా చెప్పాలంటే దాని కింది లైన్ కూడా చాలా బాగుంది. ఏంటి అని అంటే ఆరవ అధ్యాయము ఇరవై రెండు చదివాను నేను, ఇంకా క్లారిటీగా ఇరవై మూడు కూడా చూద్దాం. ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణం. మనం పాపంలో ఉంటిమా మన ఫలము మరణం. అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవం. ఎంత క్లారిటీగా రెండు చెప్తున్నాడు చూడండి. పాప ఫలము మరణం, దేవుని సేవించితే మన ఫలము, పరిశుద్ధతయే మన ఫలము, పరిశుద్ధ ఫలము, పరిశుద్ధతయే మన ఫలము, దాని అంతము నిత్య జీవము. ఎంత చక్కగా చెప్తున్నాడో చూడండి. తర్వాత చివరికి మూడు చూసాం. Holy Spirit work before salvation, then పర రక్తం చేత పరిశుద్ధపరచబడటం, క్రీస్తు రక్తం చేత. తర్వాత పరిశుద్ధాత్మను మనలో స్వభావమును మార్చటం, ఇది మన పైన ఇది మన లోన స్వభావం మార్చటం, మూడు చూసాం. చివరికి దీనికంటే శ్రేష్టమైన దానిని మనము కనుగొన్నాం. ఇంకొకటి ఉన్నది, ఇదే చిట్ట చివరిది, అంతిమంగా కనుగొనబడ్డది. ఏంటంటే శుద్ధీకరణము దేవుని ప్రణాళికకు చెందినది. దేవుని ప్రణాళిక పూర్తిగా దేవుని వాంఛపై కేంద్రీకరించబడినదని మనం తెలుసుకోవాలి. ఇదంతా దేని ఫలితము అంటే తండ్రి అయిన దేవుని ప్రణాళిక ఫలితము ఈ మూడు శుద్ధీకరణ. అంటే వీటి మూడిటికి మూలం ఆయనలో ఉన్నది, తండ్రి అయిన దేవుని ప్రణాళికలో ఉన్నది. దేవుని ప్రణాళికను ఎఫెసీ ఒకటి పది మరియు మూడు తొమ్మిది తెలుపుతున్నది. ఏంటి అంటే ఆయన పరలోకమందున్నవి భూలోకమందున్నవి ఏకము చేసి ఏదో చేయాలనుకుంటున్నాడు ఆయన. ఆయన ప్రణాళికలు ఉన్నాయి, రేపు క్లియర్గా చెప్తాను. గత నిత్యత్వంలోనే దేవుడు అనేక మంది కుమారులను కలిగి ఉండాలన్న కోరిక కలిగి ఉండి అనేక మంది కుమారులు గల కుటుంబమునకు ఒక గొప్ప తండ్రిగా ఉండాలి. దేవుని గాడ్స్ హార్ట్ డిజైర్, నాకు చాలా మంది కుమారులు కావాలి, అనేక మంది కుమారులు నాకు కావాలి. అక్కడి నుంచి ఇంత ప్రణాళిక ఇట్ట వచ్చింది అన్నమాట. దాన్ని రేపు స్టార్ట్ చేద్దాం. దేవుని మాట దీవించుగాక. ఆమేన్. పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి ప్రభా. నైనా మీ వాక్యం ఎంత స్పష్టంగా మాకు బోధిస్తుంది నా తండ్రి. నైనా మేము రక్షణ పొందక ముందు పరిశుద్ధాత్ముడు మా మీద శుద్ధీకరణ కార్యం చేశాడు. నాయన రక్షణ పొందేటప్పుడు నాయన మా పాపంను కడిగి వేసుకుంటకు యేసు రక్తం ప్రవహిస్తుంది. నాయన యేసు రక్తంతో శుద్ధీకరించబడిన మేము నా తండ్రి మళ్ళీ పరిశుద్ధంగా జీవించుటకు మళ్ళీ పరిశుద్ధాత్ముడు మా స్వభావం మార్చుటకు మాలో ఉన్నాడు. నాయన ఎంత గొప్ప ప్రణాళిక, ఎంత గొప్ప ఏర్పాటు నాయన. అయ్యా మట్టి మానవులను మహిమ స్వరూపులు చేయటానికి మీరు ఎంత గొప్ప సంకల్పం చేశారు నాయన. అయ్యా మీకు ఎంత గొప్ప ఏర్పాటు మా కొరకు చేశారు నాయన.
నాయన. దీంట్లో నుంచి ఎవ్వరము తప్పిపోకుండా నీ సముఖములో నిలబడ్డప్పుడు, క్రీస్తు న్యాయపీఠం మీదట నిలబడ్డప్పుడు నిర్దోషులుగాను నిష్కలంకులుగాను నిరపరాధులుగాను నిలబడినట్లుగా పరిశుద్ధాత్ముడు మాకు ఇంత సహాయం చేస్తున్నాడు నాయన. అయ్యా యేసు రక్తం మమ్మల్ని కడుగుతుంది నాయన. శుద్ధీకరణ త్రీ ఫేసెస్ లో మాకు చేస్తున్నారు నాయన. అందుకే కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తుంటున్నాం నాయన. వీటిని మించి వీటన్నిటికీ కారణము మీ గొప్ప ప్రణాళిక నా తండ్రి ప్రభా. అవును తండ్రి, మీ ఉద్దేశమును తెలుసుకొని మీ ఉద్దేశానుసారముగా మేము జీవించినట్లుగా నాయన, జ్ఞానముతో వివేకముతో పరిశుద్ధాత్మతో మేము బ్రతుకులాగున శేష జీవితం అంతా ఫలభరితమైన జీవితంగా ఉండేటట్టుగా నాయన. అయ్యా నా తండ్రి ప్రభా, మరి నాయన నిన్ను సేవించినప్పుడు నాయన అయ్యా పరిశుద్ధత కలుగుటయే మా ఫలము, దాని అంతము నిత్య జీవం నాయన. అందులో మేమందరం ఉండులాగున మీ కృప మాకు దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.